Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ చాలామంది లేడీస్కి అయితే పూలు అనేది కట్టడం రాదు. మాల అలా అని చెప్పేసి కట్టడం రాదని చెప్పేసి అలా వదిలేస్తే ఎలా? మీ అందరి కోసమే ఈ రోజైతే ఈ వీడియో అనమాట. పూలు కట్టని పూలు కట్టని రాని వాళ్ళ కోసము. అండ్ ఇంకా పెళ్ళయి ఇన్ని సంవత్సరాలైనా కానీ పూలు కట్టడం రాదా అని చెప్పేసి ఒకళ్ళ దగ్గర ఎందుకు ఆ మాట పడాలి, మనమే ఎలా నేర్చుకోవాలనేది చూపిస్తాను చూడండి. చాలా ఈజీ ప్రాసెస్. చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు అండ్ మగవాళ్ళు కూడా కట్టొచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్, ఓకేనా? వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. లై వీడియోకి అయితే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇలా ఈ వీడియో అనేది చాలా మందికి అయితే వెళ్ళిపోతుంది. ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గిన్నెలో నుంచి అయితే నేను కనకాంబరాలను అయితే తీసి కింద పోసుకున్నాను. ఎందుకంటే మనము కట్టుకోవడానికి అది కట్టేటప్పుడు ఫ్రీగా ఉండాలన్నమాట. ఒక్కొక్కటి వేరుకుంటూ మనం కడతాం కాబట్టి కింద పోస్తే ఫ్రీగా ఉంటుంది అనమాట మనం ఫ్లవర్స్ తీసుకొని కట్టడానికి, ఓకేనా? ఇప్పుడైతే మనకి సరిపడా దారం అయితే సపరేట్గా తుంపి పెట్టుకున్నాను అనమాట నేను. ఎందుకంటే దారపుండతోటి అయితే నాకు కట్టడానికి రాదు. ఈ విధంగా అయితే చూడండి, దారం తీసుకొని చేతి చుట్టూ చుట్టుకోవాలన్నమాట. దారాన్ని చుట్టి అందులో నుంచి తీసి ముడేసుకోవడమే చూడండి. అలాగే పూలు కట్టేటప్పుడు కొంచెం దూరం వస్తాయి, అవి దగ్గరకు కూడా ఎలా రావాలనేది చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇంకా పైనుంచి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా చూడండి, మళ్ళీ నేను చూపిస్తున్నాను. చేతి చుట్టూ తీసుకొని అందులో నుంచి దారం తీసేయడం అనమాట, మెలికేయడమే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలు కూడా కట్టుకోవచ్చు అనమాట చూడండి. అలాగే దూరం పోయినప్పుడు మనకి పువ్వు కట్టినప్పుడు చాలా గ్యాప్ వస్తుంది అన్నమాట. ఫస్ట్ కట్టిన దానికి మళ్ళీ సెకండ్ కట్టిన దానికి గ్యాప్ అనేది ఉంటుంది. చా కొన్ మనం కొనుక్కుంటాం కదా ఫ్లవర్స్, అవైతే ఈ విధంగానే ఉంటాయి. మనం కట్టుకుంటే అయితే ఈ విధంగా దగ్గరికి ముద్దలాగా లడ్డుగా వస్తాయి అన్నమాట మాల అనేది. చూడండి, గ్యాప్ని అనేది మనము కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా దగ్గరికి చేతో అంటే వచ్చేస్తుంది, మరీ గట్టిగా అనొద్దు, గట్టిగా అంటే అవి తునిగిపోయే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట. కాబట్టి చిన్నగా చిన్న చిన్నగా అనుకుంటే మనం ఫస్ట్ కట్టిన పువ్వు దగ్గరికి అయితే వచ్చేస్తుంది చూడండి. మొత్తం ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, ఓకేనా? మీకు ఇది తెలుసా తెలియదా అనేది కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే నాకైతే కనకాంబర పువ్వులు అనేది చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి చా వెయిట్ అనేది ఎక్కువ ఉండదు, చూడ్డానికి అయితే చాలా బాగుంటాయి. ఇంకా చూడండి ఇక్కడ ఎంత గ్యాప్ వచ్చిందో. అలాగే లడ్డుగా రావాలంటే మనము ఫ్లవర్స్ అనేది కాడలు అనేది చాలా దగ్ దూరం పెట్టుకోవాలన్నమాట. అదే కొంతమంది ఏం చేస్తారంటే పువ్వు ఎక్కడుందో కాడ అక్కడ
ఇవాళ అయిద్దా కట్టడం?
ఏ ఆగవే,
పెడతారనమాట.
పూలన్నీ.
చూపిద్దాం.
ఫస్ట్ మనము పువ్వు తీసుకుంటాం కదా, ఆ పువ్వుని తీసుకుపోయి కాడ దగ్గర పెడితే అప్పుడు మనం మాల కట్టేటప్పుడు సన్నగా వస్తుంది.
ఏందో నువ్వు అట్లా చేస్తావు?
ఒకవేళ మీకు లడ్డు కావాలంటే కాడలు అనేది లాగి కొంచెమే ఆ బొడ్డెల దగ్గర కట్టుకోవాలన్నమాట, ఓకేనా?
కనబడట్లేదు దారం కదానే బాగా.
చూపించిన విధంగా కట్టుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ విధంగా కట్టుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి, ఓకేనా ఫ్రెండ్స్?
అంటే పూలు ఇప్పుడు ఎవరు కట్టరు అంటావు? కట్టని వాళ్ళు చూస్తారా?
బొచ్చెడు మంది ఉన్నారు.
అలాగే దూరం వచ్చినా కానీ చాలా దగ్గర చేయొచ్చు. ఒకవేళ మీకు రావట్లేదు అని అనుకున్నారనుకో, అంటే దగ్గరికి రావడం లేదనుకో, ముందున్న పువ్వు ఉన్నది కదా, ఆ రెండింటిని కలిపి ఇలా ముడేయండి అనమాట.
ఆగు బాబు, అట్లా ఉండు.
పైనుంచి దారం తీసి కట్టేస్తే అయిపోతుంది.
క్లియర్ కావాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తిరుగుతాడు బాబా.
ఇంకోటి ఏంటంటే పూలు కట్టే వాళ్ళ దగ్గర అయితే వాళ్ళు ఎలా అంటే కింది నుంచి తీసి పైనుంచి తీసి మెలికేసి కడతారు. అవి ఒక్కొక్కసారి ఊడిపోతాయి, మీరు అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు.
ఒక్కరు దగ్గర దగ్గరకు వస్తుంది బాబు.
కానీ ఈ విధంగా కడితే మాత్రం ఒక్క పువ్వు కూడా పోదనమాట. ఇది నాది గ్యారంటీ. ఇంకా ఈ విధంగా మొత్తం కట్టుకోవాలి. మన చేతిలో ఎంతవరకు అయితే పడతాయో అంతవరకు ఈ విధంగా కట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఈ విధంగా కట్టుకుంటే మనకి ఫ్లవర్స్ అనేది ఎక్కడ వాడిపోకుండా ఉంటాయి. అలాగే చాలా అంటే చాలా బాగుంటాయి. రెండు రోజుల దాకా అయితే నిల్వ ఉంటుంది కనకాంబర పూలు. చూడండి నా చేతిలో ఎంతవరకు మాల పట్టిందో చూడండి. ఈ విధంగా కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుస్తాయి. చూసారు కదా ఎంత లావుగా వచ్చిందో మాల అనేది మనకి. ఈ విధంగా అయితే చేయండి ప్రతి ఒక్కరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక చూడండి మన చేతిలో పట్టినంత వరకు అయితే పెట్టుకొని తర్వాత విడిచిపెట్టి ఇలా ఒళ్ళో వేసుకొని చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ విధంగా దగ్గర రాకపోతే నేను చూపించిన విధంగా మూడేసుకోండి, దగ్గర అయిపోతుంది. మరీ అని అన్నీ అలా చేస్తే అయితే బాగా రాదు దండ అనేది. ఓకేనా? కంపల్సరీగా వస్తుంది. ఇవేంటంటే టూ డేస్ ముందు నేను తెంపిన కాబట్టి కాడలు అనేది కొంచెం వాడిపోయినట్టు అయ్యి దగ్గరికి అనేది రాలేదు. అదే ఫ్రెష్గా అయితే మనము అప్పటికప్పుడు తెంపుకొని కట్టినామనుక ఖచ్చితంగా దగ్గరికి అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగా వచ్చిందో మాల అనేది. నాకైతే కనకాంబర పూలు అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే అయితే లైక్ చేయండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఈ విధంగా రెండు సైడ్లు ముడేసుకొని కొప్పుకైతే పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye friends. ఉంటా.